కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నవారు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో రాబోయే ఖరీఫ్ సీజన్లో సాగు చేసే వివిధ పంటల్లో చేపట్టవలసిన యాజమాన్యం గురించి విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ ఎల్ కిషన్ రెడ్డి గారు తెలియజేసే వివరాలు ఇప్పుడు వింటారు.
ఇంకో 15 రోజుల్లో ఖరీఫ్ సీజన్ ప్రారంభం కాబోతుంది. తొలకరి కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో ముఖ్యంగా పండించే పంటలు వరి ప్రధానంగా, ఆ తర్వాత మొక్కజొన్న, పసుపు, మొక్కజొన్న ఇంటర్ క్రాప్గా, సోయా చిక్కుడు, ఇవి ప్రధానమైన పంటలు. కొన్ని ప్రాంతాల్లో అంటే కామారెడ్డి జిల్లాలో అక్కడక్కడ పత్తి కూడా పండించబడుతున్నది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే మొక్కజొన్న పచ్చి కంకుల కోసం రైతులు వేసి ఉన్నారు. ఇంకా అక్కడక్కడ పసుపు, మొక్కజొన్న కూడా బోరుబావులో ఉన్న నీటి సహాయంతో వేయడం మొదలుపెట్టినారు. సో ఈ తరుణంలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మనము పంటల వారీగా చెప్పుకుందాం ఒకసారి. జిల్లాలో ప్రధానమైన పంట వరి కాబట్టి వరి గురించి ముందుగా మనం మాట్లాడుకుందాము. రైతులందరూ సన్న రకాల వైపు మొగ్గు చూపుతున్నారు. ఏ సన్న రకం వేసుకుంటే బాగుంటుంది అనే ఆలోచనలో రైతులు ఉన్నారు. కానీ వర్ని, శ్రీనగర్ ఆ ప్రాంతంలో ఇంతవరకే నార్లు పోసుకోవడం జరిగింది. వాళ్ళు 5204 అనే రకాన్ని ఎక్కువగా వాడుతుంటారు కాబట్టి దాన్ని నారు పోసుకున్నారు. ఇంకో వారం రోజుల్లో నాట్లు కూడా మొదలెట్టే అవకాశం ఉంది. సన్న రకాల విషయానికి వస్తే మనకు బీపీటీ 5204 సాంబ మసూరి అనేది ఇది 150 రోజుల కాల పరిమితి కలిగింది. ఇది ఎవరైనా రైతులు దీన్ని పండించాలి అనుకుంటే ఇది చాలా ప్రాచుర్యంలో ఉన్న సన్న రకము, మంచి కుకింగ్ క్వాలిటీతో కూడుకున్న సన్న రకం కాబట్టి దీన్ని పండించాలి అనుకుంటే మటుకు ఇప్పుడే నారు పోసుకోవడం ఉత్తమం. బీపీటీ 5204 దీర్ఘకాల రకము కాబట్టి ఇది పిలకలు చేసేయడానికి టైం ఎక్కువ ఉంటుంది దీనికి. కాబట్టి దీన్ని కాస్త దూరం దూరంగా, అంటే చదరపు మీటర్కు 33 దుబ్బులని చెప్తుంటాము, కానీ కాస్త దూరం దూరంగా నాటుకుంటే రేపు పిలకలు బాగా వేసి పంట బాగా వచ్చేదానికి మంచి అవకాశం ఉంటుంది. ఇతర సన్న వరి రకాల విషయానికి వస్తే మనకు KNM 1638 అనేది ఒకటి ఉంది. JGL 384 అనే సన్న రకం కూడా ఉంది. ఈ రెండు సుమారుగా 135 రోజుల కాలపరిమితి కలిగినవి. అంతేకాకుండా JGL 384కు బదులు JGL 1794 అనేది కూడా ఉంది. ఇది 120 రోజుల కాలపరిమితి కలిగింది. ఇవి మన ప్రాంతానికి బాగా అనువైనవి. అంతేకాకుండా ఈ మధ్య రాజేంద్రనగర్ నుండి, వరంగల్ నుండి కూడా కొత్త రకాలు విడుదలైనట్టుగా మనకు సమాచారం ఉంది. కానీ ఎక్కువగా ప్రాచుర్యం ఉన్న రకాలు, రైతులకు అనుభవం ఉన్న రకాలు వేసుకుంటే మంచిది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇవి రైతుల పొలాల్లో నిలదొక్కున్నాయి కాబట్టి వీటిని పోసుకోవడం ఉత్తమము. JGL 384 135 రోజుల కాల పరిమితి కలిగింది. 1638 కూడా KNM అది 130 నుంచి 135 రోజుల కాల పరిమితి కలిగింది. ఇది కొంచెం మనము జూన్లో పోసుకున్నా కానీ పర్వాలేదు. అదేవిధంగా JGL 1790 అయితే జూన్ చివరాఖరులో పోసుకున్నా కానీ మనకు నష్టమేమీ ఉండదు. ఇతర సన్న వరి రకాల విషయానికి వస్తే మనకు KNM 1638 అనేది ఒకటి ఉంది. JGL 384 అనే సన్న రకం కూడా ఉంది. ఈ రెండు సుమారుగా 135 రోజుల కాలపరిమితి కలిగినవి. అంతేకాకుండా JGL 384కు బదులు JGL 1794 అనేది కూడా ఉంది. ఇది 120 రోజుల కాలపరిమితి కలిగింది. ఇవి మన ప్రాంతానికి బాగా అనువైనవి. అంతేకాకుండా ఈ మధ్య రాజేంద్రనగర్ నుండి, వరంగల్ నుండి కూడా కొత్త రకాలు విడుదలైనట్టుగా మనకు సమాచారం ఉంది. కానీ ఎక్కువగా ప్రాచుర్యం ఉన్న రకాలు, రైతులకు అనుభవం ఉన్న రకాలు వేసుకుంటే మంచిది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇవి రైతుల పొలాల్లో నిలదొక్కున్నాయి కాబట్టి వీటిని పోసుకోవడం ఉత్తమము. JGL 384 135 రోజుల కాల పరిమితి కలిగింది. 1638 కూడా KNM అది 130 నుంచి 135 రోజుల కాల పరిమితి కలిగింది. ఇది కొంచెం మనము జూన్లో పోసుకున్నా కానీ పర్వాలేదు. అదేవిధంగా JGL 1790 అయితే జూన్ చివరాఖరులో పోసుకున్నా కానీ మనకు నష్టమేమీ ఉండదు. అంతేకాకుండా తెలంగాణ సోనా అనే రకం కూడా మన దగ్గర ప్రాచుర్యంలో ఉంది. ఇది షుగర్ పేషెంట్స్కు బాగా పనికొస్తుంది అని చెప్తుంటారు. ఈ రకాన్ని ఖచ్చితంగా జూలైలో పోసుకోవాలి. ముందు పోసుకున్నట్లయితే అనవసరంగా పెరిగి ఇది కొంచెం ఫోటో సెన్సిటివ్ వెరైటీ అని అంటుంటారు. కాబట్టి జూలైలో పోసుకొని నారు పోసుకొని ఆగస్టులో నాటుకుంటే ఇది కూడా మంచి దిగుబడులు ఇస్తుంది. కాకపోతే ఈ సన్న రకాలన్నీ మనకు తెగుళ్లకు, పురుగులకు ఎక్కువగా లోనవుతుంటాయి కాబట్టి విత్తన శుద్ధి అనేది తప్పకుండా చేసుకోవాల్సిన అవసరం ఉంది. పొడినారు పోసుకునే వాళ్ళైతే 1 కిలో విత్తనానికి 3 గ్రాముల చొప్పున కార్బండిజం కలిపి కొన్ని నీళ్లు చిలకరించి బాగా విత్తనానికి పట్టించి పొడినారు పోసుకుంటే బాగుంటుంది. అదే తడినారు పోసుకునే వాళ్ళైతే 1:1:1 అంటే 1 కిలో విత్తనము, కిలో నీరు, 1 గ్రాము కార్బండిజం 24 గంటలు నానబెట్టేసి మరుసటి రోజు తీసి, ఇప్పుడు మండగట్టుకునే అవసరం అంతగా లేదు, డైరెక్ట్గా పొలంలో చల్లుకుంటే మంచి రేపు తెగుళ్ళ నుండి మనం కాపాడుకునేదానికి ఆస్కారం ఉంది. ఇక నారు పోసుకునే ముందు దమ్ము చేసిన తర్వాత దమ్ములో నత్రజని, భాస్వరము, పొటాష్ ఈ మూడు అవసరం ఉంటాయి కాబట్టి urea, single super phosphate, muriate of potash ఇది ఎంతెంత కలుపుకోవాలంటే రైతులకు కష్టం కాబట్టి ఎకరానికి ఒక 2 కిలోల 12 32 16 12 32 16 లేదా 14 35 14 14 35 14 2 కిలోలతో పాటు చమత్కార్ ఒక 50 గ్రాముల వరకు లేదా 100 గ్రాములు వేసుకున్నా కానీ కొంచెం చౌడు పొలాల్లో బాగుంటుంది. ఇది కలుపుకొని అప్పుడు విత్తనాల్ని వెదజల్లుకుంటే, పలసగా చల్లుకుంటే నారు బాగా బలిష్టంగా వస్తుంది. నారు చల్లుకున్న తర్వాత, అంటే విత్తనాలు చల్లుకున్న తర్వాత కొంచెం నీళ్లు లేకుండా చూసుకొని ఎరేజ్ ఎన్ అనే కలుపు మందు దొరుకుతుంది. ఎరేజ్ ఎన్ 1 లీటర్ నీటికి 2 మిల్లీ లీటర్ల చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే కలుపు సమస్య అనేది మనకు లేకుండా పోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఎరేజ్ ఎన్ స్ప్రే చేయడం మర్చిపోవద్దు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా మధ్య మరియు స్వల్పకాల రకాలు నారు పోసుకొని నాటుకోవడానికి ఇంకా మనకు చాలా సమయం ఉంది కాబట్టి కేవలం ఇప్పుడు బీపీటీ 5204 దీర్ఘకాల రకము 150 రోజుల పంటను ఇంకో 10 రోజుల్లో రైతులు నాటుకోబోతున్నారు. సాధారణంగా కొయ్యకాళ్ళను కాల్చొద్దు కాల్చొద్దు అంటని మనకు వ్యవసాయ శాస్త్రవేత్తలు కానీ అధికారులు కానీ చెప్పడం జరిగింది. ఈ కాల్చని కొయ్యకాళ్ళు బాగా మురగకపోతే రేపు నాటిన తర్వాత నారు చచ్చిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనము పొలంలోకి బాగా నీరు వదిలి ఎకరానికి 3 బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసి బాగా 10 నుంచి 15 రోజులు మురగబెట్టి నాటుకున్నట్లయితే ఈ నారు చనిపోయే సమస్యను అధిగమించవచ్చు. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసి బాగా మురగబెట్టుకున్నాం కాబట్టి నాటేప్పుడు మనము భాస్వర సంబంధమైన ఎరువులు వేయాల్సిన అవసరం లేదు. కేవలం యూరియా ఎకరానికి సుమారుగా ఒక అర బస్తా నుంచి ఓ 5 కిలోలు అదనంగా కలిపి వేసుకుని దానికి తోడుగా ఒక 15 కిలోల పొటాషియం, అదేవిధంగా జింక్ సల్ఫేట్ అనేది ఎకరానికి 20 కిలోలు లేదా చమత్కార్ అయితే ఎకరానికి అర కేజీ లేదా 1 కేజీ వరకు వేసి మనము నాటుకుంటే బాగుంటుంది. ఇక నాటు వేసిన తర్వాత మిగతా విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ఎందుకంటే మనకు కావలసినంత సమయం ఉంది ఈ వరి విషయానికి వస్తే. ఇక రెండవ ప్రధాన పంట సోయా చిక్కుడు. మన జిల్లాలో సోయా చిక్కుడు గత సంవత్సరము చాలా ప్రాంతాల్లో చాలా సమస్యలు ఎదుర్కొన్నాం మనము. కాబట్టి ఈసారి ఏ రకం మీకు సిఫారసు చేయాలా అనేది కాస్త మాకు కూడా కాస్త భయం భయంగానే ఉంది. విక్రాంత్ అని, కరిష్మా అని, JS 335 ఇలా చాలా రకాలు మార్కెట్లోకి వస్తున్నాయి. సో మనకు గత సంవత్సరము ముఖ్యమైన సమస్యలు సోయా చిక్కుల్లో తెల్లదోమ వల్ల పల్లాకు తెగులు బాగా వ్యాప్తి చెందింది. అదేవిధంగా ఈ స్టెమ్ ఫ్లై అంటే కాండాన్ని తొలిచే పురుగు వల్ల కూడా మనకు చాలా నష్టం వాటిల్లింది. కొన్ని ప్రాంతాల్లో 2, 3, 4 క్వింటాళ్ళు మాత్రమే దిగుబడి వచ్చింది. మామూలుగా సోయా చిక్కుడు అయితే మనకు 10, 12, 13 క్వింటాల వరకు దిగుబడి రావాల్సింది. మరి ఈ సోయా చిక్కుడులో రకాల ఎంపిక దయచేసి మీరు మన ప్రాంతంలో కానీ, బోధన్ ప్రాంతంలో కానీ, లేదా ఆదిలాబాద్ చుట్టుపక్కల కానీ రైతులకు ఏ రకం చాలా దిగుబడి వస్తుంది, వాళ్ళకి ఏ ఏ సమస్యలు వచ్చినాయి అనేది క్షుణ్ణంగా తెలుసుకొని ముందుకు పోతే బాగుంటుంది. లేదా ఆదిలాబాద్ శాస్త్రవేత్తలను సంప్రదించి సోయా చిక్కుడు విషయంలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఈసారి రైతుకు మంచి లాభాల్ని ఆర్జించి పెట్టిన పంట పసుపు. సుమారుగా 10 ఏళ్ల తర్వాత రైతులు చాలా సంతోషంగా ఉన్నారంటే ఈ పసుపు పంట ఈసారి చాలా ఆదాయాన్ని తెచ్చిపెట్టింది. మార్కెట్లో మంచి రేటు పలికింది కాబట్టి ఈసారి కొంచెం పసుపు విస్తీర్ణం పెరగబోతుంది జిల్లాలో. సాధారణంగా మనకు 33,000 ఎకరాల్లో పండించబడే పసుపు పంట ఈసారి సుమారుగా ఒక 2,000 ఎకరాలైనా పెరుగుతుందేమో అని అంచనా. దీనికి తగు జాగ్రత్తలు తీసుకొని ఈసారి ధర కూడా సుమారుగా 10 నుంచి 11 వేలు ఉంటుందని ఈ మధ్యనే రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వారైతేనేమి, మన ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం వారైతేనేమి కొంచెం ఒక అంచనా ధరలను వాళ్ళు తెలియజేయడం జరిగింది. కాబట్టి కాస్త మెలకువలు పాటించి ఈ పంటను బాగా పెంచుకున్నట్లయితే ఈసారి కూడా మంచి లాభాలు వచ్చేదానికి ఆస్కారం ఉంది. దానికి గాను రైతులు మొట్టమొదటిగా చేయాల్సింది విత్తన శుద్ధి. ఎందుకంటే దీంట్లో అడుగు రోగం దుంపకుళ్ళు చాలా ఎక్కువగా వస్తుంది పసుపులో. మర్రాకు రోగం కూడా అంటే ఆకుమచ్చ తెగులు కూడా, ఈ రెండే సమస్యలు పసుపులో ప్రధానంగా. దుంపకుళ్ళు తెగులు రాకుండా ఉండడానికి గాను మనం చేయాల్సిన పనులు ఏంటంటే మొట్టమొదటిది బెడ్ సిస్టంలో వేసుకోవడము.
బెడ్ మేకర్స్ మన జిల్లాలో చాలా చోట్ల ఉన్నాయి. ఈ బెడ్ సిస్టంలో వేసుకున్నట్లయితే అధిక వర్షాలు పడినప్పుడు బెడ్ నుంచి నీరంతా కిందికి ఊరి కాలువల ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. నీరు గనక అలాగే నిలబడితే మనకు ఈ దుంపకుళ్ళు అధికంగా వస్తుంది. కాబట్టి బెడ్ సిస్టంలో వేసుకునే ప్రయత్నం చేయండి. రెండవది విత్తన శుద్ధి. ఖచ్చితంగా విత్తన శుద్ధి చేయాలి. విత్తన శుద్ధి చేయడానికి మనకు సైమాక్సోనిల్ మ్యాంకోజెబ్ అనే మందుంది, లేదా మెటలాక్సిల్ మ్యాంకోజెబ్ కాంబినేషన్లో మందుంది. ఇది 1 లీటర్ నీటికి సుమారుగా 3 గ్రాముల చొప్పున కలుపుకొని కోసిన విత్తనాన్ని ఈ నీటిలో, మందు నీటిలో సుమారుగా అరగంట సేపు నాన్చి ఆరబెట్టుకొని విత్తుకున్నట్లయితే మనము ఈ దుంపకుళ్ళు తెగులును రేపటి అంటే ఆగస్టు సెప్టెంబర్ నెలలో రాకుండా, అంటే కాస్త నివారించుకోవడానికి సాధ్యమవుతుంది. అంతేకాకుండా మనకు ట్రైకోడర్మా విరిడి, ఇది ఒక జీవ శిలీంద్రనాశిని. దీనిని అభివృద్ధి చేసుకొని అంటే సుమారుగా చెప్పాలంటే ఒక 2 కిలోల ట్రైకోడర్మా విరిడి, ఒక 10 కిలోల వేపపిండి, ఒక సుమారుగా 1 క్వింటాలు బాగా మాగిన పశువుల ఎరువు 3 బాగా కలుపుకొని నీడలో పోసుకొని ఒక తడి బొంత దాని మీద కప్పి అప్పుడప్పుడు నీళ్లు చల్లుతూ 15 రోజులైన తర్వాత ఆ బొంత తీసినట్లయితే మీదంతా తెల్లగా ఈ ఫంగస్ డెవలప్ అవుతుంది. దాన్ని పొలాల్లో చల్లుకున్నట్లయితే ఈ దుంపకుళ్ళు తెగులును రెండవ బాణంగా పనిచేస్తుంది అరికట్టడానికి. మనము పసుపులో మొక్కజొన్న అంతర పంటగా వేయడము ఇక్కడ సర్వసాధారణం. అయితే మన వాళ్ళు పసుపు మొక్కజొన్న ఒకే లైన్లో వేయడము కొన్ని చోట్ల మనం చూడడం జరుగుతూ ఉంది. దీనికి బదులు 2 వరుసల పసుపు, ఒక వరుస మొక్కజొన్న వేసుకుంటే మంచి పసుపు దిగుబడి వస్తుంది, మంచి మొక్కజొన్న దిగుబడి వస్తుంది. ఈసారి పసుపు పండించిన వారికి డబ్బులు బాగానే వచ్చినాయి కాబట్టి రైతులు పెట్టుబడికి కూడా వెనుకాడడం లేదు. అంటే వచ్చే సంవత్సరంలో కూడా ధర ఉంటుందనే ఆలోచనలో వారు పెట్టుబడికి వెనుకాడడం లేదు. కాబట్టి దయచేసి ఎకరానికి సుమారుగా ఒక 4 క్వింటాళ్ళ వేపపిండి వేసే ప్రయత్నం చేయండి. వేపపిండి వేయడం వల్ల మనకు పురుగులు తెగుళ్ళు అరికట్టడమే కాకుండా దాంట్లో న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. మొక్కకు న్యూట్రియంట్స్ను కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అందిస్తుంది. కాబట్టి ఈ వేపపిండిని ఖచ్చితంగా సుమారుగా 3 నుంచి 4 క్వింటాలు వేసే ప్రయత్నం చేయండి. సో విత్తనం వేసేప్పుడు ఎకరానికి 20 కిలోల జింక్ సల్ఫేటు, అదేవిధంగా 12-32-16 12-32-16 లేదా 14-35-14 అనేవి ఒక 2 బ్యాగులు కలిపి వేసుకొని విత్తనం వేయండి.
మీరింతవరకు రాబోయే ఖరీఫ్ సీజన్లో సాగు చేసే వివిధ పంటల్లో చేపట్టవలసిన యాజమాన్యం గురించి విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ ఎల్ కిషన్ రెడ్డి గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక పాట.
మనిషికి మట్టికి బంధమున్నదిరా, మట్టిలో ఎంతెంతో మహిమ ఉన్నదిరా, మట్టిలో ఎంతెంతో మహిమ ఉన్నదిరా. మనిషిని బ్రహ్మయ్య మట్టితో చేసెనయ్యా, ఆడించుతున్నాడు బొమ్మలాగా. నిజం తెలుసుకు మెలగాలి మనిషిలాగా, నిజం తెలుసుకు మెలగాలి మనిషిలాగా. దేవుని కోవెలలో దివ్వెగా, పేదల గంజి నీళ్ల ముంతగా. దేవుని కోవెలలో దివ్వెగా, పేదల గంజి నీళ్ల ముంతగా. పాలకు దాకగా మధువుకు పాత్రగా, పాలకు దాకగా మధువుకు పాత్రగా, రూపం ఏదైనా మన్నొకటేరా, రూపం ఏదైనా మన్నొకటేరా. మనిషిని బ్రహ్మయ్య మట్టితో చేసినయ్యా, ఆడించుతున్నాడు బొమ్మలాగా. నిజం తెలుసుకు మెలగాలి మనిషిలాగా. రాజులు రైతులని భేదమేలా, జగాన నరులంతా ఒక్కటేరా. ఎందుకు రోషాలు దేనికి ద్వేషాలు, అంతా ఒకటైతే మంచిదిరా. దేవుని నమ్ముకుని సాగిపోరా. నీటి బుడగేరా జీవితము, జగతిని కాదేది శాశ్వతము.
దీనుల సేవించి మంచిగా జీవించి మనిషే దేవుడుగా మారాలిరా. మనకు మిగిలేది మంచొకటేరా. మనిషిని బ్రహ్మయ్యా మట్టితో చేసినయ్యా, ఆడించుతున్నాడు బొమ్మలాగా. నిజం తెలుసుకు మెలగాలి మనిషిలాగా, నిజం తెలుసుకు మెలగాలి మనిషిలాగా.
పాట విన్నారుగా. ఇప్పుడు పశుగ్రాసంగా జొన్న సాగు గురించి కొన్ని సూచనలు వింటారు. మన దేశంలో సుమారు 70% ప్రజలు గ్రామాలలో నివసిస్తూ వ్యవసాయం, పాడి పరిశ్రమపై ఎక్కువగా ఆధారపడి ఉన్నప్పటికీ పాల దిగుబడి మాత్రం తక్కువనే చెప్పవచ్చు. దీనికి గల కారణాలను చూసినట్లయితే, ఒకటి దేశావళి, నాటు రకాల పశువులపై ఆధారపడటం, రెండవది నాణ్యమైన పచ్చిమేత కొరతగా చెప్పవచ్చు. పూర్వకాలంలో బంజరు భూములు, బీడు, అడవులు అధికంగా ఉండటం, జనాభా తక్కువ వంటి కారణాల వలన పాల దిగుబడిని గురించి చింతలేదు. కానీ మారుతున్న కాలంతో పాటు పెరుగుతున్న జనాభాకు వారి అవసరాలకు అనుగుణంగా అధిక పాల దిగుబడిని తక్కువ ఖర్చుతో పొందాలంటే అభివృద్ధిపరచబడిన నాణ్యమైన పశు సంపద ఉండటమే కాక కొంత భూమిలో ఏకవార్షిక లేక బహువార్షిక పశుగ్రాసాల సాగు అనేది ఎంతైనా అవసరం. వాటిలో ముఖ్యమైనది జొన్న. తెలంగాణ జిల్లాలో జొన్నను చొప్ప రూపంలో వాడుతున్నారు. పశుగ్రాస జొన్న నిర్మాణం, పెరుగుదల, ఆకారం, మాంసకృత్తులు మొదలగు విషయాల్లో మొక్కజొన్నను పోలి ఉండి పీచు పదార్థం మొక్కజొన్న కంటే ఎక్కువగా ఉంటుంది. దీని ఎదుగుదలకు కొద్ది మోతాదులో ఎరువులు, నీరు సరిపోతాయి. అలాగే జొన్న చొప్పలో వరిగడ్డి కంటే పోషక పదార్థాలు అధికంగా ఉంటాయి, చౌకగా లభిస్తుంది. మనకు అందుబాటులో ఉన్న నీటి వసతి, భూమి సౌకర్యం ఆధారంగా రకాలను ఎంపిక చేసుకోవాలి. కేవలం ఒకసారే కోతకొచ్చే రకాలు ఉన్నాయి. వీటిని వర్షాధారంగా లేక నీటి వసతిలో పండించవచ్చు. 75 నుండి 90 రోజుల్లో కోతకొస్తాయి. ఇవి హెక్టారుకు 44 నుండి 55 టన్నుల వరకు పచ్చిగడ్డి లేదా 11 నుండి 14 టన్నుల వరకు ఎండుగడ్డినిస్తాయి. వీటిలో పూసాచారి 6, పూసాచారి 23, పంతచారి 5, హర్యానాచారి నెంబర్ 136, 171, 260, 308 ఇవి ప్రసిద్ధి చెందిన రకాలు. ఎంచుకున్న రకాన్ని బట్టి ఇవి 55 నుండి 65 రోజుల్లో మొదటి కోతకు వస్తాయి. మొదటి కోతలో హెక్టారుకు 45 నుండి 50 టన్నుల పచ్చిమేత, కోతకు 20 నుండి 25 టన్నుల పశుగ్రాసం లభిస్తుంది. సాధారణంగా 3 కోతల తర్వాత నాలుగవ కోతను విత్తనం కొరకు వదిలేస్తే తర్వాత పంటకు విత్తనం అందుబాటులో ఉంటుంది. వీటిలో SSG 59-3, APDS 2, MP చారి లాంటి రకాలు సంకరజాతి రకాలు PCH 106 ప్రసిద్ధి చెందినవి. ఈ రకాలను సాధారణంగా ఫిబ్రవరి, మార్చిలో విత్తుకొని నీటి లభ్యత బాగా ఉంటే మరుసటి సంవత్సరంలో విత్తనోత్పత్తి చేపట్టడం లాభదాయకంగా ఉంటుంది. ఉభయ ప్రయోజన రకాలు కూడా ఉన్నాయి. ఈ రకాలు గింజ, పశుగ్రాసం కొరకు అనుకూలం. ఇవి సుమారు 7 నుండి 8 అడుగుల ఎత్తు పెరిగి 110 నుండి 120 రోజుల్లో కోతకొస్తాయి. హెక్టారుకు 40 నుండి 50 టన్నుల పచ్చిమేత లేక 12 నుండి 14 టన్నుల ఎండు చొప్ప, 3 నుండి 3.5 టన్నుల గింజ దిగుబడి ఇస్తాయి. వీటిని మెట్ట ప్రాంత రైతులు కూడా సాగు చేయవచ్చు. ఇందులో CSV 15, CPV 462, Palem 2, NTJ 2, CCH 13 అనే సంకరజాతి రకం ప్రసిద్ధి చెందినవి. వర్షాధారంగా వేసే పంటను తొలకరి వానలు మొదలవగానే, నీటి సదుపాయంతో వేసే పంటను జూన్ 15 నుండి 20 లోపు 4-5 సార్లు వేసుకునే రకాలను ఫిబ్రవరి, ఏప్రిల్ నెలల మధ్య విత్తుకోవాలి. మన రాష్ట్రంలో అయితే ఏ నెలలో వేసుకున్నా పంట బాగానే పండుతుంది. పొలం దున్నేటప్పుడు సాళ్ల మధ్య సుమారు 1 అడుగు దూరం ఉండేలా దున్నుకోవాలి. దున్నడానికి ముందు బాగా చీకిన పశువుల ఎరువును వీలును బట్టి ఎంత దొరికితే అంత వేసుకొని దున్నుకోవాలి. ఎకరాకు 4-5 సార్లు కోతకొచ్చే రకాలు 4 కిలోల నుండి 10 కిలోల విత్తనాన్ని 2.5 నుండి 4 సెంటీమీటర్ల లోతులో పడేలాగా చూడాలి. విత్తే ముందు తిరం అను మందును 4 నుండి 5 గ్రాములు 1 కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకుంటే మంచిది. ముందుగా చెప్పినట్టు పశువుల ఎరువు దొరికినంత మేర వేసుకోవాలి. ఇదే కాక హెక్టారుకు 80 నుండి 120 కిలోల పొటాష్ ఎరువులను వాడాలి. కొంత నత్రజనిని పంట విత్తిన 30 నుంచి 35 రోజుల తర్వాత వేసుకోవడం వలన పంట పెరుగుదల అధికంగా ఉంటుంది. 3 లేక 4 సార్లు వేసుకునే రకాలు వేసుకున్నప్పుడు కోసిన వెంటనే ఒకసారి, నెల రోజులకు మరోసారి నత్రజని ఎరువును పైపాటుగా వేసుకొని నీరు కట్టాలి. భూమిలో తేమను, పంట పెరుగుదలను బట్టి పొలానికి నీరు పెట్టడం మంచిది. 4 నుండి 5 సార్లు వేసుకునే రకాలకు కోసిన వెంటనే నీరు కట్టాలి. పశుగ్రాస జొన్న పంటను కలుపు మొక్కల బారి నుండి మొదటి నెలలో రక్షించుకోవాలి. దీనికి గాను పంట విత్తగానే అట్రాజిన్ అనే కలుపు మందును పిచికారీ చేయాలి. పశుగ్రాస పంటపై సాధారణంగా క్రిమిసంహారక మందులు వాడకపోవడమే మంచిది.
మిశ్రమ పంటగా సాగు చేస్తే జొన్నను చిక్కుడు జాతి పంటలతో కలిపి వేసుకుంటే పశుగ్రాసం పోషక శక్తి పెరగడమే కాక భూమిలో నత్రజని స్థాపనకు దోహదకారవుతుంది. 2 వరుసలలో జొన్న, ఒక వరుస అలసంద, గోరుచిక్కుళ్ళు, హెడ్జీ లూసర్న్స్ వంటి పంటలను వేసుకోవచ్చు. ఇక పంట కోసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చూద్దాం. ఒక కోతనిచ్చే రకాలను పంట సగం పూత దశలో ఉన్నప్పుడు కోసుకోవాలి. అంతకు మునుపే కోసి వాడకూడదు. ఎందుకంటే ఆ దశలో సయనైడు అనే విష పదార్థం పశువులకు హాని కలిగిస్తుంది. ఇది పంట పూతకు వచ్చే దశలో తగ్గిపోతుంది. కాబట్టి పశుగ్రాసపు జొన్నను విత్తిన 40 రోజుల తర్వాత కోసి పశువులకు మేతగా అందించవచ్చు. 4-5 సార్లు కోసుకునే జొన్న విత్తిన 55 నుండి 60 రోజుల తర్వాత కోసుకోవడం మంచిది. పంటను కోసేటప్పుడు భూమి మీద మొదళ్ళు 5 నుండి 8 సెంటీమీటర్లు పైన ఉండేలాగా కోసుకోవాలి. ఇందువల్ల పిలకలు అధికంగా వస్తాయి. కోసిన ప్రతిసారి 15 నుండి 20 కిలోల నత్రజని ఎకరానికి వాడి నీరు పెట్టడం వల్ల పంట పెరుగుదల బాగుంటుంది. ద్విప్రయోజన రకాలను గింజ పక్వానికి వచ్చిన దశలో కోసుకోవాలి. పొడవుగా ఎక్కువ ఆకులు ఉండి ఆలస్యంగా కోతకు వచ్చే రకాలు అధికంగా జీర్ణమయ్యే శక్తిని కలిగి ఉంటాయి. చొప్ప తీపిదనం, కోత తర్వాత నిలిచి ఉండే ఆకుపచ్చదనం జీర్ణమయ్యే శక్తితో ప్రత్యక్ష సంబంధం కలిగి ఉంటుంది. జొన్న చొప్పకు సోయా లేదా వేరుశెనగ లేదా చిక్కుడు జాతి మొక్కల చొప్పను కలపటం వలన పశువులకు బలవర్ధకమైన గ్రాసం లభిస్తుంది. యూరియా ద్రావణం లేక మొలాసిస్ను చొప్పకు కలపడం వలన చొప్పకు జీర్ణమయ్యే శక్తిని పెంచవచ్చు. కాబట్టి వాతావరణ పరిస్థితులు, పశువుల సంఖ్య, భూవసతి ఆధారంగా తగినటువంటి జొన్న రకాన్ని ఎంచుకొని సకాలంలో విత్తి సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే తక్కువ పెట్టుబడితో బలమైన అధిక దిగుబడి గల పశుగ్రాసాన్ని పశువులకు అందించి తద్వారా అధిక పాల దిగుబడిని పొందవచ్చు. ఇంతవరకు మీరు పశుగ్రాసంగా జొన్న సాగు గురించి సూచనలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.